రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అమెరికా ప్రతిపాదించిన 30 రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదనకు జెలెన్స్కీ అంగీకరించినా రష్యా మాత్రం నో అంటోంది. దీంతో యుద్ధం ఇప్పట్లో ముగిసే సూచనలు కనిపించటం లేదు. మరోవైపు యుక్రెయిన్ దళాలు స్వాధీనం చేసుకున్న కుర్స్క్ ప్రాంతంలో పర్యటించారు. వీలైనంత త్వరగా కుర్స్క్ ప్రాంతం నుంచి యుక్రెయిన్ దళాలను తరిమేయాలని ఆదేశించారు. ఓవైపు శాంతి కోసం అమెరికా చర్చలు జరుపుతుండగా పుతిన్ యుద్ధాన్ని కంటిన్యూ చేయాలని ఆదేశించడం చర్చనీయాంశంగా మారింది.
నాలుగేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జరుపుతున్న శాంతి చర్చలు సఫలమయ్యేలా కనిపించడం లేదు. శాంతి ఒప్పందానికి అంగీకారం తెలపకపోతే కఠిన ఆంక్షలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన పుతిన్ తాము యుద్ధాన్ని ముగించేందుకు సిద్ధమని ప్రకటించారు. మరోవైపు జెలెన్స్కీ సైతం యుద్ధాన్ని ముగించేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలిపారు. ఈ రెండు దేశాలు మేమెందుకు వెనక్కి తగ్గాలి అంటే మేమెందుకు వెనక్కి తగ్గాలి అంటూ యుద్ధాన్ని కొనసాగించేందుకే సిద్ధమవుతున్నాయి. ఇటీవల వైట్ హౌస్ వేదికగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో జరిపిన చర్చల్లో వాగ్వాదానికి దారితీశాయి. అదే సమయంలో రష్యాను కూడా కాస్త తగ్గే ఉండమని ట్రంప్ చేస్తున్న విజ్ఞప్తిని కూడా పుతిన్ పెద్దగా పట్టించుకోవడం లేదు. 30 రోజుల కాల్పుల విరమణ పాటిస్తూ శాంతి ఒప్పందంతో ఇరు దేశాల మధ్య యుద్ధం ఓ కొలిక్కి వస్తుందని అమెరికా ఆశించింది. కానీ రష్యా ఉక్రెయిన్ల వైఖరి వల్ల యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. అమెరికా చేసిన 30 రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదన వల్ల ఎలాంటి ఉపయోగం లేదని అమెరికా జాతీయ సెక్యూరిటీ అడ్వైజర్ మిక్కీ వాల్ట్కు రష్యా స్పష్టం చేసింది. అమెరికా కోరుకుంటున్నట్టు శాంతి ఒప్పందంతో ఎటువంటి ప్రయోజనం లేదని, అది కేవలం ఉక్రెయిన్ సైన్యం కాస్త ఊపిరి పీల్చుకోవడానికే పనికొస్తుందని పుతిన్కు అత్యంత కీలక విషయాలు చూసే యూరీ ఉషాకోవ్ స్పష్టం చేశారు. తాము కోరుకునేది శాశ్వత శాంతి ఒప్పందమని, రష్యా చట్టబద్ధమైన ప్రయోజనాలను కాపాడే దీర్ఘకాలిక శాంతియుత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నామన్నారు. తమ తాపత్రయం అంతా దానిపైనే ఉందని, అంతే తప్ప శాంతి ఒప్పందం పేరుతో 30 రోజుల కాల్పుల విరమణ వల్ల ఏ ఉపయోగం ఉండదని అమెరికాకు తేల్చి చెప్పారు. దీంతో ఇరు దేశాల శాంతి ఒప్పందం మళ్లీ మొదటికొచ్చినట్లయింది. ట్రంప్తో జెలెన్స్కీ చర్చలు విఫలమైన తర్వాత ఆ దేశానికి అమెరికా సైనిక సాయం నిలిపివేసింది. దీంతో ఇదే అదనుగా రష్యా ఉక్రెయిన్ పైన భీకర దాడులు చేసింది. అయితే ఈ దాడులను సమర్థంగా ఎదుర్కోవడమే కాకుండా ఉక్రెయిన్ కూడా తిరిగి రష్యా పైన ప్రతీకార దాడులు చేసింది. ఇదిలా ఉండగా అమెరికా ప్రతినిధులు రష్యా బయలుదేరారు. తమ ప్రతినిధులు రష్యాకు బయలుదేరారని, కాల్పుల విరమణకు పుతిన్ అంగీకరిస్తారని ఆశిస్తున్నామని ట్రంప్ అన్నారు. లేకపోతే యుద్ధంతో పాటు రష్యా ఆర్థికంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అది రష్యాకే వినాశకరంగా మారుతుందని, అలాంటి ఫలితాన్ని తాను కోరుకోవట్లేదని, శాంతిని సాధించడమే తన లక్ష్యమని ట్రంప్ వివరించారు.
ట్రంప్ చేస్తున్న ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్న రష్యా తమ డిమాండ్లను బయటపెట్టింది. ఉక్రెయిన్ యుద్ధం ముగించాలన్నా, అమెరికాతో సంబంధాలు పునరుద్ధరించాలన్నా తమ డిమాండ్లు తీర్చాలని వాటిని ఇటీవలే వాషింగ్టన్కు అందజేసింది. అయితే ఈ డిమాండ్లను మాత్రం బయట పెట్టలేదు. గత 3 వారాల నుంచి అమెరికా, రష్యా అధికారులు వర్చువల్ విధానంలో చర్చలు జరుపుతున్నారు. కాకపోతే మాస్కో పంపిన డిమాండ్లలో చాలా వరకు గతంలో ఉక్రెయిన్కు అందించినవే ఉన్నట్లు తెలుస్తోంది. వీటిలో ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వకపోవడం, విదేశీ దళాలను ఉక్రెయిన్లోకి అనుమతించకపోవడం, క్రిమియా మరో 4 ప్రావిన్సులు రష్యాకు చెందుతాయని అంగీకరించడం వంటివి ఉండొచ్చని భావిస్తున్నారు. దీంతో పాటు అసలు యుద్ధానికి మూల కారణమైన నాటో తూర్పు వైపు విస్తరణ అంశం కూడా పరిశీలించాలని కోరే అవకాశం ఉంది. గతంలో పలుమార్లు అమెరికా తిరస్కరించిన డిమాండ్లని మళ్లీ చేస్తోంది. దీంతో మాస్కో శాంతి, అర్థవంతమైన చర్చలకు ఆసక్తి లేదని తెలుస్తోంది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమై 4 ఏళ్లు గడిచింది. అయితే రష్యా ఎంత భీకరంగా దాడులు చేస్తోందో పశ్చిమ దేశాల సాయంతో ఉక్రెయిన్ సైన్యం కూడా యుద్ధరంగంలో దూసుకుపోతోంది. రష్యా పశ్చిమ ప్రాంతంలో ఉన్న కుర్స్క్ ప్రాంతంలో పుతిన్ తొలిసారిగా పర్యటించారు. కుర్స్క్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ దళాలు స్వాధీనం చేసుకున్నాయి. దీన్ని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు రష్యా దళాలు తీవ్రంగా పోరాడుతున్నాయి. అయితే ఉక్రెయిన్ బలగాలు ఈ ప్రాంతంలో బలంగా ఉండడంతో రష్యాకు అది సాధ్యపడడం లేదు. ఓవైపు శాంతి చర్చలు జరుగుతున్న సమయంలో పుతిన్ కుర్స్క్ ప్రాంతానికి రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. కుర్స్క్ ప్రాంతంలోని రష్యా దళాలు కంట్రోల్ సెంటర్కు వెళ్లిన పుతిన్ యుద్ధభూమిలోని పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మిలిటరీ డ్రెస్సులో పుతిన్ పర్యటిస్తున్న దృశ్యాలను రష్యా మీడియా ప్రసారం చేసింది. వీలైనంత త్వరగా ఈ ప్రాంతం నుంచి ఉక్రెయిన్ దళాలను తరిమికొట్టాలని పుతిన్ తమ సైన్యాన్ని ఆదేశించారు.